హాయ్ అండి, welcome back to my channel Voice of Latha. ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఆయిల్ యూజ్ చేయకోకుండా. నా దగ్గర ఉన్న పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్ నేను రెడీమేడ్ తీసుకున్నానండి. ఇందులోనే మనకి ఆల్రెడీ చిప్స్ అనేవి వచ్చేసాయి. వీటిని మనము కుక్ చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ఈ చిప్స్ అన్నిటినీ మనం ఒక బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే మనకి మసాలా కూడా అందులోనే ప్యాకెట్స్ అనేవి వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఆ మసాలాస్ ఇవన్నీ వేసి మనం వాటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనికి మనము ఒకటి రెండు టేబుల్ స్పూన్స్ మాత్రమే ఆయిల్ యూస్ చేస్తున్నామండి. ఇలా యూస్ చేయడం వల్ల మనకి ఆ మసాలా అనేది ఆ చిప్స్కి ఫ్రైస్కి ఫ్రెంచ్ ఫ్రైస్కి పడుతుంది బాగా. ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీమేడ్ లేనప్పుడు ఆలూని ఈ షేప్లో చిప్స్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని చాట్ మసాలా యూస్ చేసి కూడా మనం పెరి పెరి ఫ్రెంచ్ ఫ్రైస్ తయారు చేసుకోవచ్చండి. మసాలా అంతా బాగా ముక్కలకు కలిసేలా పట్టించిన తర్వాత ఓవెన్ ప్లేట్లోకి ఇలా స్ప్రెడ్ చేస్తూ తీసుకోవాలండి. ప్లేట్ని ఓవెన్లో తీసుకుని మనం వన్ ఎయిటీ డిగ్రీ టెంపరేచర్లో కన్వెన్షన్ మోడ్లో సెట్ చేయాలండి ఓవెన్ని. ఇప్పుడు నాకు టెన్ మినిట్స్ చూపిస్తుంది కదా, ఇక్కడ ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అనేది ఒకసారి ఈ ఫ్రైస్ని కుక్ చేసుకోవాలండి. ఈ ఫైవ్ మినిట్స్ అయిపోయాక ఒకసారి ప్లేట్ని బయటకు తీసుకుని మనం కొద్దిగా దానిపైన ఆయిల్ని అప్లై చేయాలండి. లైట్గా జస్ట్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేశాక మళ్ళా మనం ఓవెన్లో ప్లేట్ని పెట్టేసి మిగిలిన ఆ ఫైవ్ మినిట్స్ని కూడా సేమ్ టెంపరేచర్ మెయింటైన్ చేస్తూ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓవెన్ని స్టాప్ చేసేసుకోవాలండి. ప్లేట్ని బయటకు తీసి చూసామంటే మనకెంతో ఇష్టమైన yummy yummy French fries ready అయిపోయాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకోకుండా మనము ఆయిల్ కంటెంట్ అనేది తక్కు చాలా మైల్డ్గా యూజ్ చేసాము. ఇందులో జస్ట్ రెండు స్పూన్లు మాత్రమే యూజ్ చేసామండి. తక్కువ టైంలో కూడా ఈ స్నాక్ ఐటమ్ని చేసి పెట్టేయొచ్చండి. ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకోకుండా ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి మీ పిల్లలకు కూడా పెట్టొచ్చండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గంట సింబల్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. Thanks for watching.